ఆయనే తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ అనే టీ టైం ఉదయ్ గారు ఇప్పుడు ప్రసంగిస్తారని మీకు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తునిలో మా అధినేత pawan kalyan గారు పర్యటన చూస్తుంటే అసలు ఆ జనం ఎంతవరకు ఉన్నారని కనిపించినంత విధంగా ఈ ముందున్న మహిళలను చూస్తుంటే కూటమిది విజయం, తునిలో రాబోయేది టీడీపీ, janasena, బీజేపీ ఎమ్మెల్యే అని చెప్పి ఇంత చక్కగా తెలుస్తుంది. అలాగే మన రాష్ట్ర పరిస్థితి గురించి మీకు తెలుసు. ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేసి బీసీ కార్పొరేషన్ డబ్బుల్ని నిధుల్ని మళ్లించేసి బీసీకి అన్యాయం చేయడం వల్ల బీసీలకు వచ్చిన నష్టం డెబ్బై ఆరు వేల కోట్లు. స్వయానా ఈ ముఖ్యమంత్రి నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అనే ముఖ్యమంత్రి బీసీ కార్పొరేషన్ నుంచి డెబ్బై ఆరు వేల కోట్లు ధర నిధులు మళ్లించి మోసం చేశారు. అలాగే ఈ బీసీల్ని స్థానిక నాయకత్వంలో రిజర్వేషన్ తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల స్థానిక నాయకత్వాన్ని
దయచేసి అందరూ ఆడబిడ్డలు ఉన్నారు అక్కడ, దయచేసి ముందుకు రాకుండా ఉండండి. అందరూ వెనకున్న వాళ్ళు దయచేసి ఒక అడుగు ఒక్క అడుగు వెనక్కి వెళ్ళండి. దయచేసి మన తల్లులు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు. దయచేసి ఉన్న చోటనే మీరు కదలద్దు. దయచేసి ఉన్న చోటనే ఉన్న చోటనే ఒక ఒక రెండు అడుగులు అక్కడున్న మగవారందరూ ఒక రెండు అడుగులు వెనక్కి వెళ్ళండి. దయచేసి ఒక్క అడుగులు వెనక్కి వెళ్ళండి. లేదా దయచేసి అడుగులు అక్కడ దారి కల్పించండి. అక్కడ కొంచెం అమ్మ మీరు పక్కకి వెళ్తానంటే చూడండి కొంచెం ఆ తాడు ఇటు ఇచ్చేసే ఆడబిడ్డలకి ఫస్ట్ చుట్టూ వేయండి. మీరు కొంచెం కొంచెం వెనక్కి రావండి, కొంచెం కొంచెం దయచేసి. అక్కడ ఉన్న జన సైనికులు మొత్తం అందరూ కూడా మీరు అడ్డుతోయండి, మీరు అటు అడ్డుతోయండి. బ్రిడ్జిల పైన దారి పొడవుతా తుని నియోజకవర్గపు ముఖ్యంగా ఆడబిడ్డలకి, పెద్దలకి, యువతలకి, తల్లులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా కీలకమైన ఘట్టం మనకి ఈ ఎన్నికల్లో. నేను మీకు వచ్చింది ఒక భద్రత గల సమాజం, ఒక అభివృద్ధి ఉన్న సమాజం, అందరికీ నిలబడే ఒక సమాజం కావాలి. కానీ మనకి రెండు వేల పంతొమ్మిది నుంచి మనం ఏదైనా మాట్లాడదామంటే దాడులు, దోపిడీలు, ఏదైనా అడిగితే బూతులు, ఇలాంటి ప్రభుత్వాలు, మూడు కబ్జాలు, ఆరు సెటిల్మెంట్లు ప్రభుత్వం ఇది.